Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరో రైతులు పట్టుకొచ్చినట్లున్నారు రెండు కోడెలు. ఏ ఊరు మనది? లింగాల నుంచి వచ్చిండ్రా? అచ్చంపేట లింగాల, అచ్చంపేట తాలూకా లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఈ కోడెలు ఇవి? ఇది ఇది కడపళ్ళు వేసిందంట. రైట్ సైడ్ ఏమో ఆరు పళ్ళలో ఉందంట. ఎట్లా రేట్ ఇవి? ఒకటి ఎనభై చెప్పుకొని చెప్తున్నారు. రేట్ అయితే వన్ లాక్ ఎయిటీ థౌజండ్. అడిగిరు ఎవరైనా? అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఒకటి యాభై అడుగుతున్నారు. మీరు ఎంత అంటున్నారు మళ్ళా? ఒకటి ఎనభైకి తక్కువ ఇయ్యరు. బావా పని ఇట్లా. ఏం పేరు మీ పేరు? తిరుపతి. నెంబర్ చెప్తా, double nine five one seven five one zero three seven. Friends, ఎవరికన్నా అవసరం అయితే తిరుపతి లింగాల నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. ఇది ఆరు పళ్ళలో ఉంది, అవతలదేమో కడపళ్ళు కంప్లీట్ అయినాయంట. పొడుచుకొని తనకం ఏమన్నా? పొడుచుకొని తనకం. ఫ్రెండ్స్, నచ్చితే పని కట్టుకొని కూడా చూసుకోండి అని చెప్తున్నారు.